వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు. రేపు అనగా ఆదివారము కొటార్మూరులోని జిఆర్ గార్డెన్లో ప్రైవేట్ స్కూల్ ఆర్మూర్ మండల్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, ట్రస్మా నాయకత్వంలో ఆర్మూర్ మండల్లో పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ ఉపాధ్యాయులకు, ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో అట్లాగే అన్ని ప్రైవేట్ పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా శ్రీనివాస్ రెడ్డి వేదం ఇన్స్టిట్యూషన్ ఆ, యజమాని వారి ద్వారా మెలకువలని నేర్పించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఉత్తమ ఉపాధ్యాయులకు కూడా సన్మానం మధ్యాహ్నం ఉంటుంది. కాబట్టి ఇది ఆర్మూర్ మండలాన్ని తెలంగాణలోనే ఒక విద్యా ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేమందరం కూడా మన టీచర్లందరికీ కూడా మంచి మెలకువలు నేర్పించాలనే ఉద్దేశంతో రేపు కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఎవరికి కూడా కార్పొరేట్ స్కూల్స్కి కానీ ఏ స్కూల్కి కూడా తక్కబడకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము ఉపాధ్యాయులను ఉత్తు- అత్యుత్తములుగా తయారు చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. దానిలో భాగంగానే మంచి ఉపాధ్యాయులకు రేపు సన్మాన కార్యక్రమం ఉంటుంది. దీనికి మా ఆర్మూర్ మండల ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరఫున ముఖ్య అతిథిగా ఏసీపీ గారిని పిలవడం జరిగింది. అదేవిధంగా మండల విద్యాశాఖ అధికారి రాజగంగారాం గారిని కూడా పిలవడం జరిగింది. దయచేసి ఆ, కావున అందరూ కూడా మా నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అందరు కరస్పాండెంట్లు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మీరందరూ కూడా, ఉపాధ్యాయులందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా ఆర్మూర్ మండల ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ అంశ తరఫున కోరుతున్నాము. Thank
ఆర్మూర్ మండల్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రైవేట్ పాఠశాలల్లో టీచ్ చేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి సన్మాన కార్యక్రమాన్ని రేపు అనగా ఆదివారం పెర్కిట్లో ఉన్నటువంటి జిఆర్ గార్డెన్లో ఉపాధ్యాయ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. దాంతో పాటుగా ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ మెలకువల పైన కూడా ఒక సెషన్ నిర్వహించడం జరుగుతున్నది. మన ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్లో ఉన్నటువంటి కరెస్పాండెంట్ మిత్రులందరూ హాజరవుతూ, అలాగే ఆ పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నా.
A C A C.
ఈ ఇటీ కార్యక్రమానికి గౌరవ ఏసీపీ గారు చీఫ్ గెస్ట్గా హాజరు కానున్నారు. అలాగే విశిష్ట అతిథిగా ఎంఈఓ రాజగంగారాం సార్ గారు హాజరు కానున్నారు.
ఆర్మూర్ మండల స్థాయిలో ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ తరఫున ప్రైవేట్ స్కూళ్ళల్లో పనిచేస్తున్నటువంటి టీచర్స్ అందరికీ సన్మాన కార్యక్రమం రేపు జరగబోతుంది. కావున పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ప్రతి టీచరు విధిగా హాజరై ఇట్టి సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలల కరస్పాండెంట్స్, మా వెల్విషర్స్ తప్పకుండా హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము. రేపు ఎంజీఆర్ గార్డెన్లో పెర్కిట్ నందు ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమం ఉన్నది. ఇట్టి కార్యక్రమానికి మా పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు, మా వెల్విషర్స్, మిగతా వాళ్ళందరూ హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము.